ఈరోజు సోమవారం కదండి, శివయ్యకి అయితే చక్కగా ఇలా నీళ్ళతో పాలతో అయితే అభిషేకం చేసుకున్నాను. ఇంకా సోమవారం రోజు శివయ్యకి అభిషేక ప్రియుడు అని అయితే చెప్తారు కదండి. అభిషేకాలంటే చాలా ఇష్టమని, ఇంకా అది పాలాభిషేకమైనా నీలాభిషేకమైనా పూలాభిషేకమైనా ఏ అభిషేకమైనా కానీ శివయ్యకి ఇష్టమేనండి. నేనైతే అభిషేకం చేసుకుని చక్కగా ధూపం అయితే వెలిగించానండి. నేను తయారు చేసిన ధూపం అయితే మన ఇంట్లో మనమే స్వయంగా తయారు చేసిన ధూప్ స్టిక్స్తో ఇలా అమ్మవారికి ధూపం వేస్తే చాలా బాగుంటుంది కదండి. ఇంకా నాకైతే చాలా ఇష్టం అండి. చిన్నప్పటి నుండి కూడా నాకైతే అన్నీ హోమ్ మేడ్గా తయారు చేయడం చాలా ఇష్టం అండి. ఇంకా ఆ ఆసక్తితోనైతే నేనైతే ఈ హోమ్ మేడ్ ధూప్ స్టిక్స్ అయితే తయారు చేయడం అయితే నేర్చుకున్నానండి. ఇంకా నాకైతే చాలా ఇంట్రెస్ట్ అండి ఇలాంటి వాటిలో అయితే. నేనే స్వయంగా ధూప్ స్టిక్ తయారు చేసుకొని ఇంకా పూజ గదిలో దీపం వెలిగించి అగరబత్తుల ధూపం చూపించి ఇంకా ఇలా ధూప్ స్టిక్స్ నేను తయారు చేసిన వాటితో ధూపం వేస్తే నాకైతే చాలా మనస్సుకి ఆనందంగాను ప్రశాంతంగాను ఇంకా చాలా బాగా అనిపిస్తుందండి. ఇంకా రెడీమేడ్ అయితే అందులో ఏం కెమికల్స్ కలుపుతారో ఏమో ఇంకా అన్న భయం అయితే ఉంటుందండి. ఇంకా క్యాన్సర్లు అవి ఇవి వస్తాయి అన్న భయం కూడా వెంటాడుతుందండి. ఇంకా నాకైతే నేనే ఇలా స్వయంగా చేసుకున్న ధూప్ స్టిక్స్ అయితే నాకైతే మనసుకి చాలా ప్రశాంతతని హాయిని అయితే ఇస్తాయండి. మరి ఇంకా ఆలస్యం చేయకుండా నేను ఈ ధూప్ స్టిక్స్ ఎలా తయారు చేశానో తెలుసుకొని ఇంకా మీరు కూడా ఇంట్లోనే చక్కగా రెడీ చేసుకొని ఇంకా అమ్మవారికి ధూపం వేయండి. ఇలాంటి వాటితో ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్తో తయారు చేసిన ధూపం వేయడం వల్ల కూడా లక్ష్మీదేవి చక్కగా కటాక్షిస్తుంది అని చెప్తారండి. ఇంకా అంత సువాసన వెదజల్లుతుందండి. ఇంకా వీటన్నింటితో ధూపం వేయడం వల్ల కూడా పాజిటివ్ వైబ్స్ కూడా కలుగుతాయండి. మరి ఇంకా నేనైతే ఎలా తయారు చేస్తానో చూసేద్దాం రండి. హాయ్ అండి. ఇంకా నేనైతే దేవునికి ప్రతిరోజు పెట్టే గులాబీలు, చామంతులు, బంతులు ఈ మూడింటిని అయితే విడిగా తీసి ఇంకా ఆరబెట్టి అయితే ఉంచుతానండి. ఇంకా అవన్నీ ఆరబెట్టి వేపాకులు, మారేడు పత్రి, తులసి దళాలు ఇలాంటి మన ఒంటికి మేలు చేసే అన్నిటినీ కూడా నేనైతే భద్రపరుస్తానండి. ఇంకా దేవునికైతే మనం రకరకాల పువ్వులతో అయితే మనం పూజ చేసుకొని అలంకరించుకుంటాం కదండి. ఇంకా వాటిల్లోంచి అంటే ఇలాంటి మంచి మంచివి తీసి పక్కన తీసుకొని ఎండబెడతానండి. ఇంకా ఆ పూల రెక్కలన్నీ ఎండబెట్టి జల్లించి పొడి చేసుకున్న పౌడరేనండి. ఇప్పుడు నేను మీకు ముందుగా ఈ గిన్నెలో చూపించింది అయితే. ఇంకా వాటన్ని ఆ పౌడర్లోకి మనం ఇంకా సుగంధభరితంగా ఉండడానికి లక్ష్మీదేవికి ఇష్టమైన ధూపంలో వేసే అన్ని ఇంకా సాంబ్రాణి పౌడర్, మైసచ్చి, దశాంగం, ఆరతి కర్పూరం బిళ్ళలు, జవ్వాదు పౌడరు ఇలాంటివన్నీ ఇంకా కొంచెం మేళవించి అయితే చక్కని సువాసన వెదజల్లేలాంటి ధూప్ స్టిక్స్ అయితే చేసుకున్నానండి. ఇంకా మైసాచి గుగ్గిలం అన్నట్టుగా అవి కొంచెం రాళ్ళు రాళ్ళు లాగా ఉంటాయి కదండి. ఇంకా ఎక్కువ క్వాంటిటీలో చేస్తే మిక్సీలో పట్టుకుంటానండి. కొంచెం మీకు చూపించడానికే చేస్తున్నానండి. ఇప్పుడైతే టైం ఎక్కువగా లేదు. ఇంకా నాకైతే ఇంట్లో పనులు ఏవి కాలేవు. ఇంకా నీట్గా ఉన్నప్పుడే చేయాలి కాబట్టి ఇంకా పొద్దున పొద్దున్నే పూజ అయిపోగానే ఇంకా ఈ పని అయితే మొదలు పెట్టుకున్నాను. అందుకే కొంచెం క్వాంటిటీలో మీకు చేసి చూపిద్దామని అయితే చేస్తున్నానండి. ఇంకా దశాంగం అంటే పౌడరే ఉంటుందండి. గుగ్గిలం, మైసచ్చి, ఆరతి బిళ్ళలు ఇవి మెత్తని పొడిలా చేసుకోవాలండి. వాటిలో మనం ఈ పూలన్నీ మిక్సీ పట్టి జల్లించుకున్న పౌడర్ ఉంది కదండి, ఇంకా ఆ పౌడర్ కూడా వేసి ఎక్కడా గడ్డలు లేకుండా నలకలు లేకుండా చక్కగా కలుపుకోవాలండి. ఇదైతే జవ్వాదు అండి. ఇంకా నేను చూపిస్తున్నదైతే ఈ జవ్వాదుని మనం పూజా ద్రవ్యాల్లో వాడాలండి. సుగంధభరితమైన ద్రవ్యాలంటే అమ్మవారికి చాలా ఇష్టం అండి. ఇంకా ఇలా పైన కవర్ కూడా ఉంటుందండి. ఆ కవర్ తీసేసి ఇంకా మనం దీపం వెలిగించేటప్పుడు నూనెలో వేస్తే దీపం వెలిగించగానే చక్కటి సువాసన వస్తుందండి ఇల్లంతా కూడా. చిటికెడు జవ్వాదు సరిపోతుందండి, ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. మనం కలశ చెంబులో వాటర్ పెడతాం కదా, అందులో కూడా చిటికెడంత జవ్వాదు వేస్తే ఇంకా చాలా బాగుంటుందండి. ఇంకా లక్ష్మీదేవికి పరిమళాలు వెదజల్లడం అంటే చాలా ఇష్టం ఉంటుందని, ఇంకా ఎక్కడైతే ఇలాంటి పరిమళాలు వెదజల్లుతాయో అక్కడే స్థిరంగా కొలువుంటుంది అని కూడా చెప్తారండి. ఇంకా వీటన్నింటినీ అయితే కొంచెం కొంచెం క్వాంటిటీతో అయితే తీసుకొని ఇంకా ఇలా బండరాయితో అయితే మెత్తగా నలగొడుతున్నానండి. ఇంకా ఎక్కువ క్వాంటిటీ అయితే మిక్సీలోనే పట్టేస్తాను. ఇంకా పూల రెక్కలు ఇవన్నీ ఒకేసారి కలిపి మిక్సీ పట్టుకుంటే చక్కగా నలిగిపోతాయండి. మరి thank you friends. Anu care of Srinu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకి వస్తాను. ఇంకా నా ఛానల్ని చూస్తూనే ఉండండి. మరి ఇంకా మనమైతే ఇదంతా మెత్తగా దంచేసుకున్నదంతా పేపర్లోంచి అయితే తీసి ఒక ప్లేట్లోకి అయితే వేస్తున్నానండి. ఇంకొంచెం పూల రెక్కల పొడి అయితే వేస్తున్నాను. రోజ్ వాటర్ ఉంటే రోజ్ వాటర్తో కలుపుకోవచ్చు, లేదు మన మామూలు నీళ్ళు మనం ఇంట్లో వాడుకునే నీళ్ళతో అయితే కొంచెం కలుపుకోవాలండి. దీని అయితే మెత్తని ముద్దలా అయ్యేంతవరకు అయితే వాటర్ వేసుకొని ఇంకా కొంచెం గడ్డలు గడ్డలుగా నలకలు నలకలుగా ఉన్నాయని నేనైతే ఇంకా కొంచెం చేత్తో అయితే నలుపుతున్నాను. ఇంకా మా వారైతే ఇప్పుడు ఈ పని పెట్టుకున్నావు, వంట పని లేట్ అవ్వదా అని అయితే అంటుంటే కొంచెమే చేస్తున్నాను, ఎక్కువైతే చేయట్లేదు, తొందరగానే అయిపోతుంది అని అయితే చెప్పేస్తున్నాను. మీకు చూపించడానికి అన్నట్టుగా కొంచెం పౌడర్తోనే చేసి చూపిస్తున్నానండి. ఇంకా నేనైతే ఇలా ఎప్పుడు సమయం కుదిరితే అప్పుడు చేసి ఉంచుకుంటాను. ఇట్లా హోమ్ మేడ్ చేసుకోవడం అంటే నాకైతే చాలా ఇష్టమండి. ఇంకా పంచగవ్య దీపాలు కూడా చేసి చక్కగా వెలిగించేదాన్నండి. ఇంకా మా ఇంట్లో ఉన్న రెంట్కుండే అమ్మాయి అయితే దీపం వెలుగుతున్నప్పుడైతే చాలా చక్కటి సువాసన వస్తుంది ఆంటీ అని చాలా సంతోషపడేదండి. ఆమెకైతే ఇంకా వాసన అంటే చాలా ఇష్టం అంట. అబ్బా చాలా బాగా వస్తుంది ఆంటీ వాసన అయితే అని హ్యాపీగా ఫీల్ అయ్యేది. ఇలా చేసుకోవాలండి, చేత్తో ఇలా త్రిభుజాకారం లాగా పిరమిడ్ లాగా ఇలాగా నొక్కి పెట్టుకుంటే సరిపోతుందండి. ఇంకా దశాంగంలో ఇలాంటి కోనాకారంలో అది కూడా వస్తుందండి. ఇంకా దాంతో అయినా చేసుకోవచ్చు. నేనైతే చేత్తోనే ఇలా చేసుకున్నాను. కొంచెం తడి ఆరిపోయిందని మళ్ళీ కొన్ని నీళ్ళు అయితే వేసుకుంటున్నానండి. మీకైతే చక్కగా పర్ఫెక్ట్గా చూపించాలని అనుకుంటున్నానండి. ఈ ధూప్ స్టిక్స్ చేయడం అయితే నేనైతే నాకు తెలిసినప్పటి నుండి అయితే షాప్లో కొనడం అయితే మానేశానండి. ఇంకా ఇవన్నీ ఐటమ్స్ ఒక్కసారి తెచ్చిపెట్టుకుంటే ఇంట్లో ధూపం వేయడానికి, ఇంకా లక్ష్మీకరమైన పనులలో అన్నిట్లో వాడుకోవడానికి ఉండిపోతాయండి. ఇంకా పంచగవ్య దీపాలు చేసినప్పుడు కూడా అందులో కూడా వేయడానికి అన్నట్టుగా ఒక్కసారి తెచ్చిపెట్టుకుంటే చాలా రోజుల వరకు వస్తాయండి. ఇంకా నేనైతే ధూప్ స్టిక్స్ అన్నీ అయితే చేసేసానండి. ఇంకా మరి ఇంతే అండి, చాలా సింపుల్గా ఈజీగా దేవునికి మనం పెట్టిన పూల రెక్కలతో ధూప్ స్టిక్స్ ఎలా చేయాలో మీకైతే తెలిసిపోయింది కదండి. మరి మీరు కూడా ఈజీగా చేసేసుకోండి. ఇంకా బయటవైతే కెమికల్ ఏమో అన్న భయం అయితే ఉంటుందండి. ఇంక ఇవైతే అలాంటి భయం ఏమీ ఉండకుండా చాలా బాగా ఉంటుందండి. ఇంకా మీకైతే మళ్ళీ ఒకసారి అయితే ఇవన్నీ చూపిస్తున్నానండి. ఇదైతే దశాంగం పౌడర్ అండి. ఇలా ప్యాకెట్లో వస్తుందండి. ఇంకా లోపల ఒక ప్యాకెట్ అయితే ఉంటుంది. చాలా సువాసన ఉంటుందండి, ఇల్లంతా వెదజల్లుతుంది. ఇంకా ఇదైతే మైసాచి పౌడర్ అండి. ఇంక ఇదైతే ఒక్కసారి తెచ్చిపెట్టుకుంటే చాలా రోజుల వరకే వస్తాయండి. ఇదైతే సాంబ్రాణి పౌడర్ అండి. ఇంకా మనం ఆవు పిడకల్లో పొగ వేసేటప్పుడైనా ఇంకా అందులో కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇదైతే హారతి కర్పూరం బిళ్ళలు, ఇది అయితే జవ్వాదు అండి.
ఇంకా ఇదైతే పూల రెక్కల పౌడర్ అండి. ఇంకా మళ్ళీ ఒకసారి క్లియర్గా చూపిస్తున్నాను, చూసేయండి. ఇంకా ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి అయితే ధూప్ స్టిక్స్ అయితే తయారు చేశానండి. మరి నేను ఆ డబ్బాలో ఆ ప్యాకెట్ అలా వస్తుందండి. ఇంకా అవన్నిటిని చక్కగా ఎండలో ఆరబెట్టుకోవాలండి. ఒక్క 2 రోజులు ఎండలో ఆరబెట్టి ఇంకా మనం భద్రపరచుకుంటే చాలా రోజుల వరకు నిలవ ఉంటాయండి. ఇంకా మనం ఎప్పుడు కావాల్సితే అప్పుడు చక్కగా దేవుని దగ్గర ధూపం వేసుకోవచ్చండి. మరి thank you friends, ఉంటానండి. ఇంట్లోనే హోమ్ మేడ్ ధూప్ స్టిక్స్ ఎలా తయారు చేసుకోవాలో, ఇంకా నేను ఎలా చేసుకుంటాను అన్నదైతే మీకు ఈ వీడియోలోనైతే మొత్తం చూపించానండి. ఇంకా ఎక్కడా డౌట్ లేకుండా చక్కగా మీరు కూడా చేసుకోండి. ఇలా ఎండలో ఆరబెట్టాలండి. ఇంకా ఇలా చక్కగా పూజ చేసుకొని ధూపం వేసుకుంటే పాజిటివ్ వైబ్స్ అయితే వస్తాయి అని అయితే నా నమ్మకం అండి. మరి ఉంటానండి. చూసారా ఎంత చక్కని పొగ వస్తుందో. ధూపం మొత్తం వెలిగిపోయిన తర్వాత చూసారా ఎలా వెలిగి.